Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే tomato bath రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మంచి కొబ్బరి చట్నీతో తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి tomato bath అనేది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇందులోకి 10-12 జీడిపప్పు పలుకుల్ని వేసి దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోండి. ఇవి చివరిలో యాడ్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ ఉప్మా రవ్వ అని కూడా అంటారు. దీన్ని అయితే బాగా దోరగా వేయించాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఎర్రగా వేపుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ దినుసులన్నీ దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఫైన్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకోండి, మీకు ఇష్టం వచ్చినన్ని. అలాగే ఉల్లిపాయ కొద్దిగా, అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. ఇలా ఇష్టపడే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నా సరిపోతుంది. వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత 3 మీడియం సైజు టమాటాలను తీసుకోవాలి. బాగా పండు టమాటాలు తీసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అక్కడక్కడ ఈ టమాటో ముక్కలు తగులుతూ చాలా బాగుంటుందండి పుల్ల పుల్లగా. టమాటో ముక్కలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు కుక్ చేయాలి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఒక 3-4 నిమిషాల టైం అయిందండి. టమాటో ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికాయి. ఇప్పుడైతే ఇందులోకి బాగా మరిగించుకున్నటువంటి నీళ్ళను పోసుకోవాలి. ముందుగా ఇంకొక బర్నర్ మీద వాటర్ అనేది పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి 3.5 కప్పుల వాటర్ అనమాట. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, 3.5 కప్పుల వాటర్ని బాగా మరిగించి ఆ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరిగి ఉంది కాబట్టి ఆల్రెడీ ఇందులోకి ఇక వెంటనే రవ్వ కూడా వేసేసి వెంట వెంటనే బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండ కట్టేస్తుందండి. సో ఇలా ఫాస్ట్గా కలిపేసుకొని మూత పెడుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. మరీ జారుడుగా కాకుండా, మరీ థిక్ పేస్ట్లా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక చివరగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని బాగా కలిపి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ చూస్తారు కదండి ఎంత బాగుందో. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇంకొంచెం జారుడుగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ టైట్గా మాత్రం చేయకండి. అంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచేసారంటే బాగా గట్టిపడిపోతుంది, అంత బాగుండదు అనమాట. సో చూసారు కదండి, పుల్ల పుల్లగా tomato bath అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. తక్కువ టైంలో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలాంటిది ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.